ఓం శాంతి. మనమందరం ఎప్పుడైతే దేవీల యొక్క మహిమ చేస్తామో అప్పుడు చాలా ప్రేమతో రెండు పదాలు ఉపయోగిస్తాము. ఒకటి వారిని తల్లి అంటాము, రెండవది వారిని శక్తి అని కూడా అంటాము. Mother and power. మరి ఈ రెండు వేరువేరు పదాలా లేక ఈ రెండిటితో ఏదైనా సంబంధం ఉందా? అష్టభుజాధారి దేవీలు అంటే ఆత్మ యొక్క అష్టశక్తులు. ఎలాగైతే ఎదుర్కొనే శక్తి, ఇముడ్చుకునే శక్తి, సాక్షిగా అయ్యే శక్తి, నిర్ణయం తీసుకునే శక్తి, సహయోగం ఇచ్చే శక్తి, ఇలా ఎన్ని రకాల శక్తులున్నాయి. ఈరోజు మనలో కొన్ని శక్తులు తక్కువగా ఉన్నాయి, కొన్ని శక్తులు కొంచెం ఎక్కువగా ఉన్నాయి, మరియు కొన్ని శక్తులనైతే మనం అసలు ఉపయోగించడమే లేదు. మరియు కొన్ని శక్తుల గురించి అయితే మనం ఇలా నమ్మడాన్ని ప్రారంభించాం. నాలో ఈ శక్తి లేదు, నేను సహయోగం ఇవ్వలేను, నేను ఈ వ్యక్తికి సహయోగం ఇవ్వలేను అని. ఎప్పుడైతే మనం ఇలా అంటామో అప్పుడు ఆ శక్తి మనలో నుండి తక్కువగా అవుతూ ఉంటుంది. మరియు మనకు అనిపిస్తుంది జీవితం నడుస్తూ ఉంది, it's okay, adjust అవ్వకపోతే అవ్వకపోని. కానీ శక్తి తల్లి లాంటిది. ఎలాగైతే శక్తి మనకి పోషణనిస్తుంది, ఒకవేళ మనం ఆ శక్తిని మనలో నుండి సమాప్తం చేశామో లేక ఉపయోగించడం మానేశామో అప్పుడు ఆత్మ యొక్క పోషణ సమాప్తమవుతుంది. ఆత్మకి పాలన ఇచ్చే ఆ శక్తి సమాప్తమవుతుంది. ఆత్మని శక్తిశాలిగా తయారు చేసే ఆ శక్తి సమాప్తమవుతుంది. అందుకని ఎప్పుడైతే మనం ఇలా అంటామో నా దగ్గర ఆ శక్తి లేదు అని, అప్పుడు మనం ఇది గుర్తుపెట్టుకోవాలి, మనం మన నరిష్మెంట్ని సమాప్తం చేస్తున్నామని. ఎందుకంటే తల్లి పిల్లలని పోషణ చేస్తుంది. ఏ పిల్లలకైతే తల్లి లేదో ఆ పిల్లలకి ఆ పాలన, ఆ ప్రేమ, ఆ నిస్వార్థ ప్రేమ, ఆ పాలన దొరకదు. కాబట్టి శక్తి మన యొక్క తల్లి. శక్తి అంటే కేవలం మనం ఏ దేవి యొక్క పూజ చేస్తున్నామో ఆమె అని మాత్రమే కాదు, మన లోపలి ప్రతి శక్తి కూడా మన యొక్క తల్లి. కాబట్టి నా దగ్గర ఆ శక్తి లేదు అని ఎప్పుడూ అనకూడదు. ఆ శక్తిని జాగృతం చెయ్యాలి. మరియు ఆ శక్తి మీకు పోషణ ఇస్తుంది మరియు మిమ్మల్ని ఉన్నతంగా చేస్తుంది. మరియు ఎంతగా ఆ శక్తి మన లోపల జాగృతం అవుతుందో అది కేవలం మన యొక్క పాలన మాత్రమే కాదు, మన ద్వారా ఇతరుల పాలన కూడా చేస్తుంది. మరియు అందుకని ఆ తల్లికి గాయనం ఉంది, ఎందుకంటే ఆ తల్లి అందరి పాలన చేస్తుంది. కానీ అన్నిటికంటే ముందు ఆ శక్తి మనకి స్వయాన్ని నర్చర్ చేస్తుంది. కాబట్టి ఇంతకుముందు మనం చూసాం పవర్ టు విత్డ్రా, డిటాచ్ అంటే ఎలాంటి పరిస్థితి అయినా ముందు డిటాచ్ అవ్వాలి, దాని యొక్క ఎనర్జీ యొక్క ప్రభావం మనపైన రాకూడదు. కాబట్టి మరి ఏది ఈజీగా అయ్యింది? Let go చేయడం ఈజీగా అయ్యింది. చిన్న చిన్న విషయాలు, పాత విషయాలు, వ్యక్తుల యొక్క వ్యవహారము ఇక్కడ ఉండదు. I let go. అపరాధ భావము, తమతో తాము నిరాశ చెందడము పట్టుకొని కూర్చోలేదు, వదిలేసాం. ఎప్పుడైతే మనం ఇలా చేశామో అప్పుడు సహనం చేయడము సహజంగా అయిపోతుంది.
కేవలం సహనం చెయ్యాల్సి రాలేదు. ఈరోజు మనం లెక్క పెట్టుకుంటాం, సహనం చేయాల్సి వస్తుంది, వీరిని కూడా సహించాల్సి వస్తుంది అని. సహనం చెయ్యాల్సి రాదు. ఎప్పుడైతే మనం let go చేసామో, వ్యక్తుల యొక్క ఎనర్జీ నుండి విత్డ్రా చేసామో, అప్పుడు సహనం అయితే సహజంగా అయిపోతుంది. మరియు ఎప్పుడైతే ఈ మూడు శక్తులు మన లోపల వస్తాయో, power to withdraw, power to let go, power to tolerate, అప్పుడు నాలుగవ శక్తి స్వతహాగానే జాగృతం అవుతుంది. అదే పవర్ టు యాక్సెప్ట్, ఇముడ్చుకునే శక్తి. ఈరోజు ఆత్మ ఎప్పుడైతే బలహీనంగా అవుతుందో అప్పుడు దాని యొక్క కోరికలు పూర్తవ్వవు, ఎక్స్పెక్టేషన్స్ పూర్తవ్వవు. ఇక్కడి వరకే మనం అర్థం చేసుకుంటాము, ఎక్స్పెక్ట్ చేయడం అయితే సహజము అని. అపేక్షల యొక్క లిస్ట్ అయితే చాలా పెద్దగా అవుతూ ఉంటుంది. మరియు ఎంతైతే ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతూ ఉంటాయో ఆత్మశక్తి క్షీణించడం ప్రారంభమవుతుంది. మరియు అందుకని ఎప్పుడైతే మనం Meditation చేస్తామో, రోజు స్పిరిచువల్ స్టడీ చేస్తూ ఉంటామో, అప్పుడు అన్నిటికన్నా మొట్టమొదటి లక్షణం మనలో కనిపిస్తుంది. ఎప్పుడైతే ఆత్మ యొక్క శక్తి పెరుగుతుందో, ఎక్స్పెక్టేషన్స్ తగ్గుతాయో, అప్పుడు పవర్ టు యాక్సెప్ట్ పెరుగుతుంది. పవర్ టు యాక్సెప్ట్ అంటే ఏంటి? ఎందుకంటే దానికి సరైన అర్థాన్ని తీసుకోవాలి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది యాక్సెప్ట్ అంటే సరే ఎవరైనా ఏదైనా అనని అందరినీ యాక్సెప్ట్ చేద్దాము, విషయం ఎలా ఉన్నా అలాగే దాన్ని వదిలేద్దాము, వ్యక్తులు ఏది చేసినా వారిని చెయ్యనిద్దాము. ఇలాగైతే నడవదు, మన ఇల్లు నడవదు, మన ఆఫీస్ నడవదు, మన సృష్టి కూడా నడవదు. కానీ మరి పవర్ టు యాక్సెప్ట్ అంటే ఏంటి? పరిస్థితులు వేరువేరుగా ఉన్నాయి, వ్యక్తుల యొక్క సంస్కారాలు వేరువేరుగా ఉన్నాయి, కనిపిస్తున్నాయి. It's here, మనం చూస్తున్నాము, అది కనిపిస్తుంది, దాన్ని సరిచేయాలి కూడా. కానీ దేనినైతే మనం సరిచేయలేమో దాన్ని సరిచేయడానికి ఒక పని చేయాలి. ఇక్కడ దాని గురించి చింతన చెయ్యకూడదు. ఆ సమస్యని అక్కడే ఉండనివ్వాలి, ఆ సమస్యని ఇక్కడికి తీసుకురాకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆ సమస్యని ఇక్కడికి తీసుకొచ్చామో మరియు ఆలోచిస్తూ ఉన్నామో ఎందుకు, ఏంటి, ఎలా, ఇలా ఎలా అని, మరియు దాని గురించి పరిచింతన, నెగిటివ్ థింకింగ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే పరిస్థితి మరియు ఆ వ్యక్తి మన ఎక్స్పెక్టేషన్స్తో మ్యాచ్ అవ్వట్లేదు. మరియు ఎప్పుడైతే మనం వారి గురించి ఈ విధంగా చింతన చేస్తామో అప్పుడు మన యొక్క నెగిటివ్ వైబ్రేషన్స్ వారి దగ్గరికి చేరుకుంటాయి. మొదట ఇక్కడ క్రియేట్ అవుతాయి, తర్వాత అక్కడికి చేరుకుంటాయి. అప్పుడు ఆ సమస్య ఏదైతే ఉందో, వ్యవహారం ఏదైతే ఉందో, అది ఎంతైతే ఉందో అంతగా ఉండదు, కానీ అది ఇంకా పెరుగుతుంది. కాబట్టి మనం ఆ సమస్య తీవ్రం అవ్వడానికి బాధ్యులం అవుతాము, అవతల వ్యక్తి ప్రవర్తన తీవ్రం అవ్వడానికి. కానీ ఒకవేళ మనం యాక్సెప్ట్ చేసినట్టయితే, యాక్సెప్ట్ అంటే మనం వారి యొక్క వ్యవహారం గురించి మరియు మనం ఆ పరిస్థితి యొక్క సమస్య ఏదైతే ఉందో దాని గురించి చింతన చెయ్యము, మనం స్థిరంగా ఉంటాము, మనం యాక్సెప్ట్ చేస్తాము. ఇది ఇలా ఉంది, ఈ విషయం ప్రస్తుతం ఇలా ఉంది, మరియు నెక్స్ట్ క్షణము మనం ఇలా చింతన చేస్తాము, ఇప్పుడు ఏం చెయ్యాలి అని. కాబట్టి సమస్య గురించి చింతన కాదు, సమస్య గురించి ఆలోచన కాదు, ఎందుకు, ఏమిటి, ఎలా అని ఆలోచించొద్దు, కానీ ఇలా ఆలోచించాలి, ఇప్పుడు ఏం చెయ్యాలి అని. కాబట్టి సమస్య గురించి చింతన కాదు, సమాధానం గురించి చింతన చేయాలి. ప్రాబ్లం గురించి చింతన కాదు, పరిష్కారం గురించి చింతన చేయాలి. ఎందుకంటే ఆ విషయాన్ని అయితే మనం యాక్సెప్ట్ చేసేసాము, ఈ విషయం ఉంది అని. ఇప్పుడు ఇదేంటి అని ఆలోచించడం కాదు, కానీ దాని కొరకు మనం ఏం చెయ్యాలి అని ఆలోచించాలి. కొన్ని విషయాలను మనం మార్చగలుగుతాము, కొన్ని విషయాలకి పరిష్కారం దొరుకుతుంది. కొందరి జీవితాల్లో కొన్ని ఎలాంటి సమస్యలు వస్తాయంటే దానికి సమాధానం కూడా దొరకదు. ఆ సమస్య ఉంది, ఎలాగైతే పెద్ద సమస్య, ఇంట్లో ఎవరైనా శరీరం వదులుతారు, there is a death in the family, దీనికి ఎలాంటి పరిష్కారం లేదు. ఇది ఎవరి జీవితానికైనా అన్నిటికంటే పెద్ద విషయం అవుతుంది. కానీ ఆ పరిస్థితిలో కూడా ఎలా ఆలోచించాలి? ఒకవేళ మనం ఆ పరిస్థితిని కూడా ఒక రాంగ్ చింతన వైపు తీసుకెళ్తే అప్పుడు మనం చాలా ఎనర్జీని క్షీణింప చేసుకుంటాము. కేవలం మనం మాత్రమే కాదు, మన చుట్టుపక్కల వ్యక్తులదే కాదు, కానీ ఏ ఆత్మ అయితే వెళ్ళిపోయిందో వారికి కూడా మన నెగిటివ్ ఎనర్జీని పంపిస్తాము. కాబట్టి మనం పవర్ టు యాక్సెప్ట్ని అర్థం చేసుకోవాల్సి ఉంది. పవర్ టు యాక్సెప్ట్ ఇముడ్చుకునే శక్తి అంటే విషయాలని ఇముడ్చుకోవటము, దాని గురించి చింతన చేయకూడదు. యాక్సెప్ట్ it మరియు దానిపైన కృషి చేయాలి. ఎవరైతే ఈ విషయాలను ఇముడ్చుకుంటారో, యాక్సెప్ట్ చేస్తారో వారి లోపల సంతుష్టత, కంటెంట్మెంట్. ఈరోజు మనం మనల్ని మనం చెక్ చేసుకుందాము. అన్నీ ఉన్నాయి, అచీవ్ కూడా చేసాము, ఇంట్లో కూడా అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి. కానీ అన్నీ ఉన్నా కూడా మనలో మెజారిటీ చాలామంది అంటారు లోపల ఏదో ఖాళీ ఖాళీగా ఉంది అని. ఆ సంతుష్టత ఎక్కడి నుంచి వస్తుంది మరి? కంటెంట్మెంట్, సంతుష్టత మన దగ్గర బాహ్యంగా ఏదైతే పర్ఫెక్ట్గా ఉంది అనే దానిపై ఆధారపడి ఉండదు. ఒకవేళ మీ జీవితంలో అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా, మీ వర్క్, మీ కుటుంబము, మీ ఆరోగ్యము అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నా కూడా అప్పుడు కూడా సంతుష్టత ఉండదు. ఒకవేళ ఆత్మశక్తి క్షీణించి ఉంటే, మరియు ఒకవేళ ఏది పర్ఫెక్ట్గా లేకపోయినా కానీ లోపల ఆత్మశక్తి ఎక్కువగా ఉంటే మీరు సంతుష్ట ఆత్మగా ఉంటారు. మరియు అందుకే ఇముడ్చుకునే శక్తికి ప్రతీక సంతోషిమాత, సంతుష్టత యొక్క దేవి. ఎక్కడైతే ఇముడ్చుకునే శక్తి ఉంటుందో అక్కడ సంతుష్టత, కంటెంట్మెంట్ తోడు తోడుగా ఉంటుంది. ఎందుకంటే మీరు ఏ విషయం గురించి కూడా ప్రశ్న ఉత్పన్నం చెయ్యలేదు, మీరు ఆ విషయంలో సంతుష్టంగా ఉన్నారు. ఏ వ్యక్తి యొక్క వ్యవహారంపై ప్రశ్న ఉత్పన్నం చేయలేదు, మీరు వారితో సంతుష్టంగా ఉన్నారు. మీరు మీతో కూడా సంతుష్టంగా ఉన్నారు. కొన్నిసార్లు మనం వ్యక్తులతో మరియు పరిస్థితులతో సంతుష్టంగా ఉంటాము, కానీ మనతో మనం సంతుష్టంగా ఉండము. సంతుష్టత అంటే మనం ముందుకు వెళ్ళకూడదు అని కాదు, కానీ ఈ ప్రస్తుత సమయం వరకు మన దగ్గర ఏది ఉన్నా, మనతో ఏది ఉన్నా మనం సంతుష్టంగా ఉండాలి. నెక్స్ట్ మూమెంట్ మనం ఇంకా కష్టపడతాం.
సంతోషిమాత యొక్క చేతిలో అన్నం పాత్రను చూపిస్తారు. దాని అర్థము ఏ ఆత్మ అయితే సంతుష్టంగా ఉందో, యాక్సెప్ట్ చేస్తుందో వారు వేరు వేరు బియ్యపు గింజల్ని కూడా ఒక చోటకి చేర్చి అందరినీ ప్రేమగా సంభాళించి నడుస్తుంది. అంటే భిన్నమైన వ్యక్తులు, భిన్నమైన సంస్కారాలు, ప్రతి గింజ వేరుగా ఉంది, అయినా కూడా ప్రతి గింజ కూడా కలిసి ఉంది. దేవి ఆ శక్తి అందరినీ యాక్సెప్ట్ చేస్తుంది. మరియు అదే బియ్యపు గింజలు ఎవరినైతే యాక్సెప్ట్ చేశారో వారు వారికి నరిష్మెంట్ కూడా ఇస్తారు. ఎందుకంటే అది అన్నం నరిష్ చేస్తుంది కదా. కాబట్టి మన ఇముడ్చుకునే శక్తి మనకే నరిష్మెంట్ చేస్తుంది, అందరినీ కలిపి ఉంచుతుంది. మరియు ఆ నరిష్మెంట్ మనం ఇతరులకి కూడా ఇస్తాము. వచ్చే 24 గంటలు మనం ఈ అభ్యాసం చేద్దాము. పరిస్థితులు వస్తాయి, వ్యక్తులు రకరకాలుగా వ్యవహరిస్తారు. మనం సమాధానం కూడా చెప్పాలి, ముందుకు కూడా వెళ్ళాలి, విషయాలని సరి కూడా చెయ్యాలి. కానీ అన్నీ చేయడానికి ముందు మనస్సుని సైలెంట్గా ఉంచాలి. దాని అర్థము ఉన్నది ఉన్నట్టు యాక్సెప్ట్ చెయ్యాలి మరియు మార్చడానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి వచ్చే 24 గంటలు ఇముడ్చుకునే శక్తి, యాక్సెప్టెన్స్ పవర్ మనం అభ్యాసం చేద్దాము. ఎందుకంటే నేను ఆత్మని, శక్తి స్వరూపాన్ని, నేను ఆత్మను సంతోషి మాతలాగా సంతుష్ట ఆత్మను. ఈ స్వమానం తీసుకుని వచ్చే 24 గంటలు మనం అభ్యాసం చేద్దాము. ఓం శాంతి.